శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. అసాధ్యం సాధక స్వామి అసాధ్య సంఖ్యం వద రామదూతం కృపాసింధు మత్కార్య సాధకే ప్రభు సువర్చల హనుమతే నమః. గురుబ్రహ్మ గురువిష్ణు గురుదేవ మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురువే నమః. డాక్టర్ పిఏ రామన్న గారి పాదపద్మ నమస్కరించుకుంటూ మనం ఇప్పుడు మనకి తొమ్మిదవ తేదీ నుంచి పదిహేను తేదీ వరకు రాశిఫలాలు తెలుసుకుందాం. ఈ వారం గ్రహ సంచారం గ్రహించినట్లయితే మేషరాశి వాళ్ళకి చాలా బాగుంది, ఇబ్బంది అంటే ఏమీ లేదు. గ్రహాలు కూడా అనుకూలంగానే ఉన్నాయి. అనుకున్న పనులు అనుకున్నట్టు అయిపోవడానికి ఆస్కారం ఉంది, భయపడకండి. ఏలినాటి ప్రభావం కూడా ఇబ్బంది పెట్టదు. గ్రహాలు అనుకూలంగా ఉన్నప్పుడు కూడా కుజుడు మంచి యోగప్రదంగా ఉన్నారు. ఈ మేషరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు. కానీ ఆరోగ్యంలో చికాకులు అనేది సహజంగా వస్తాయి కాబట్టి భయపడకండి. ఈ ప్రతి ఒక్కళ్ళు చదువుల మీద విద్యార్థులు ఏకాగ్రత వహించండి. చదువుల మీద ఏకాగ్రత వహించినట్లయితే మంచి స్కాలర్షిప్స్ రావడానికి, మంచి అవార్డ్స్ రావడానికి కూడా ఆస్కారం ఉంది. వివాహాలు కాని వాళ్ళు వివాహ ప్రయత్నం చేయండి. వివాహ ప్రయత్నం చేసే ముందు ఆలోచించుకోండి, వివాహం అయ్యే టైం అవునా కాదా, టైం తెలుసుకొని ప్రయత్నం చేయండి. చేసినట్లయితే అనుకున్న ప్రయత్నాన్ని సత్సంకల్పం ఉన్నట్లు అనుకున్న పనులు అనుకున్న అయిపోతాయి. వ్యాపారస్తులు కూడా వ్యాపారాల మీద ఎరుపు రంగు వస్తువులు బాగా అభివృద్ధిలోకి వస్తాయి. నూనె, మిర్చి, కందులు ఇలాంటి వ్యాపారాలు బాగా వస్తాయి. ఎందుకంటే కుజుడు మంచి యోగప్రదంగా ఉన్నాడు, గ్రహాలు కూడా అన్ని యోగంగా ఉన్నాయి. ఏలినాటి ప్రభావంలో నూనె సంబంధ నూనె ఇలాంటి పప్పు దినుసులు ఇవాళ కూడా మంచి ప్రయోగ వ్యాపారాలు కలిసి వస్తాయి. వ్యాపారాలు చేసే వాళ్ళు ఎవరికైనా సరే నష్టం వాటిల్లదు, లాభదాయకంగానే ఉంటుంది. దూర ప్రయాణాలు చేస్తుంటారు, అప్పుడప్పుడు దానధర్మాలు చేయాలని సంకల్పిస్తుంటారు, దానధర్మాలు చేస్తుంటారు. ప్రతి పెద్ద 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 వాళ్ళతో ప్రతి గురూజీలతో కూడా చక్కగా సత్సంబంధాలు బాగుంటాయి. పెద్దవాళ్ళ దగ్గర దగ్గర నుంచి మంచి మంచి ఈ అవార్డ్స్ అందుకుంటారు, ప్రతిభలు కూడా బాగుంటాయి. ఏవైనా సరే అన్నీ మేషరాశి వాళ్ళకి ఇబ్బంది అంటూ ఏమీ లేదు కాబట్టి ఈ రాశి వాళ్ళు భయపడకండి, అన్ని విధాలా బాగుంటుంది. గ్రహాలన్నీ కూడా అనుకూలంగానే ఉన్నాయి, భయపడకుండా ప్రతిదీ కూడా ధైర్యం మనిషికి అన్నిటికంటే ముఖ్యమైనది ధైర్యం. ధైర్యంగా ఉన్నట్లయితే ఏమీ కూడా మనం ఆశించవు, అన్ని విధాలా బాగుంటుంది. ఈ రాశి వాళ్ళు చక్కగా శనికి తైలాభిషేకం చేయించుకోండి. అలాగే కనకదుర్గాదేవికి ప్రతి మంగళవారం నాడు రాహుకాలంలో అమ్మవారికి నిమ్మకాయలు కట్ చేసి ఆవు నెయ్యితో దీపం పెట్టండి. ఆ రసాన్ని నైవేద్యం పెట్టి చక్కగా దానిలో మీరు ప్రసాదంగా తీసుకొని కొంచెం పంచదార వేసుకొని పంచదార ప్రసాదంగా తీసుకొని పది మందికి ఇచ్చి మీరు తీసుకోండి. అన్ని విధాలా బాగుంటుంది. రాహుకాలంలో మూడు టు నాలుగు రాహుకాలం ఆ టైంలో చేయండి. అన్ని విధాలు కూడా ఈ మేషరాశి వాళ్ళకి ఇబ్బందులు తొలగిపోయి ఏ సమస్య వచ్చినా కూడా ప్రతి కూడా ప్రతి మనిషికి రుణబాధ అనేది చాలా కష్టతరమైంది. ఆ ఇబ్బంది లేకపోతే అన్ని విధాలా బాగుంటారు. కాబట్టి ఆరోగ్యం ఒకటి, రుణబాధ ఒకటి, ఈ రెండు సమస్యలు అనేది ప్రతి మనిషిని పట్టి పీడిస్తుంటాయి. అందుకని ఎప్పుడు అమ్మవారిని ధ్యానించుకోండి. అమ్మవారి కృపా కటాక్షాలు మీకు ఎల్లవేళలా ఉంటాయి కాబట్టి చక్కగా చేసుకోండి, అన్ని విధాలా బాగుంటుంది.